హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు ఈ దేశాన్ని బీజేపీ పార్టీ పూర్తిగా ఒక రకంగా ఒకటి రెండు రాష్ట్రాలు మిగతా ప్రాంతీయ పార్టీ తప్ప ఈ దేశాన్ని పూర్తిగా బీజేపీ పార్టీ పరిపాలిస్తుంది. మరి బీజేపీ పార్టీ ఎన్ని సంవత్సరాలు పరిపాలించడం గల కారణం, వందేళ్ల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇబ్బంది పడుతున్న ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఇవాళ ఉంది. అయితే బీజేపీ పార్టీ ఎందుకు ఇంత స్ట్రాంగ్ అయింది అని ఒకసారి అనుకుంటే, సహజంగా ఈ దేశంలో ఎక్కువ మంది జనాభా పూజించేది లేదా విశ్వసించేది హిందూ మతం. అయితే బీజేపీ ఆ హిందూ మతాన్నే ఆ బీజేపీ పార్టీ యొక్క ముఖ్య కామన్ ఎజెండాగా తీసుకొని ప్రచారం చేయడంలో సక్సెస్ అయిందని చెప్పచ్చు. అంటే ప్రతిపక్షాలు హిందూ మతం అన్నా, కాషాయ మతం అన్నా, ఇంకొకటన్నా బీజేపీ పార్టీ కొంచెం కూడా పట్టించుకోలే. తను ఏదైతే నమ్మిందో తన సిద్ధాంతాలని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. మరి వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎందుకు సక్సెస్ కాలేదు అంటే, వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీని ఢీకొట్టేంత, నరేంద్ర మోడీకి ఒక అనుభవానికి సరిపడినంత పర్సను కాంగ్రెస్ పార్టీలో లేరని చెప్పవచ్చు. రెండోది, ఎందుకంటే సోనియా గాంధీ ఉన్నారు, కానీ తన ఆరోగ్యరీత్యా ముందు రావట్లేదు. తర్వాత కాంగ్రెస్ పార్టీ చెప్పిన పనుల్ని, అంటే తను చేసిన పనులు ఈ దేశం కోసం ఆ పార్టీ లేదా ముఖ్యంగా గాంధీ ఈ దేశం కోసం ఎంత త్యాగం చేయాలో అంత త్యాగం చేశారు. కానీ ఈ విషయాన్ని చెప్పడానికి వాళ్ళు ఎందుకో సిగ్గుపడుతున్నట్టు ఉన్నారు అనుకుంటున్నాను నేను. బీజేపీతో పాటు బీజేపీ కూడా ఆర్ఎస్ఎస్ అనేటువంటి ఒక సంస్థ, ఆర్ఎస్ఎస్ కూడా అంతే పేరలుగా ఈ మతాన్ని దేశం మొత్తం పూర్తిగా విస్తరించి బీజేపీకి అనుకూలమైన ఓటు బ్యాంకు తీసుకురాగలిగింది. కానీ కాంగ్రెస్ విదేశం కోసం ఎన్నో త్యాగాలు చేసింది. అంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి నెహ్రూ గారి తండ్రి దగ్గర నుంచి చూసుకుంటే ఈ దేశం కోసం త్యాగం చేసిన సందర్భాలు ఉన్నాయి.
నెహ్రూ గారి తండ్రి గారు తన ఆస్తులను సైతం ఈ దేశం కోసం ఖర్చు పెట్టారు. అది హిస్టరీ, నేను చెప్పేది కాదు, ఇంకోళ్ళు చెప్పేది కాదు, హిస్టరీ. తర్వాత నెహ్రూ గారు తను కూడా తన ఆస్తులను సైతం ఈ భారత స్వతంత్రోద్యమంలో ఖర్చు పెట్టారు. ఆ తర్వాత వచ్చినటువంటి ఇందిరాగాంధీ ప్రాణత్యాగమే చేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి రాజీవ్ గాంధీ కూడా ప్రాణత్యాగమే చేశారు. ఇవన్నీ ఒక వర్షన్. అయితే ఇది ఎందుకు కాంగ్రెస్ పార్టీ చెప్పుకోలేకపోతుంది? ఇవాళ తరానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినప్పుడు ఈ ఉద్యమ చరిత్ర లేకుంటే భారత స్వతంత్రం ఇదంతా ప్రజలు కొంత మర్చిపోయి ఉండొచ్చేమో, కానీ ఎందుకంటే నేటి తరానికి అంతగా తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చెప్పుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మరి వాళ్ళు చెప్పుకోవట్లే. అయితే అది పంతొమ్మిది వందల తొంభై ఆరు కాంగ్రెస్ పార్టీ కాకుండా non Congress government. Non Congress government అంటే ఉమ్మడి ప్రభుత్వం. ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడే రోజులు వచ్చేసాయి. దానికి బీజేపీ పార్టీ నాయకత్వం వహించి బీజేపీ నుంచి వాజపేయి గారు ప్రధానిగా ఉన్నారు. అప్పుడు పదమూడు రోజులకే ఆ పార్టీ కుప్పకూలిపోయింది. పదమూడు అంటే పదమూడు రోజులకే. అయితే పదమూడు రోజులు పరిపాలించిన ఆ పార్టీ, ఈ దేశాన్ని పరిపాలించిన ఉమ్మడి పార్టీ ఇవాళ ఇన్ని సంవత్సరాల పాటు, అంటే అదే అలయన్స్ గవర్నమెంట్ కంటిన్యూ చేస్తున్న, సింగిల్ గేమ్ రాలే ఎప్పటి కూడా, అదే ఇన్ని సంవత్సరాల పాటు పరిపాలించడానికి పరిపాలిస్తుంది అని ఎవరైనా ఊహించారా? ఊహించి ఉండకపోవచ్చు. కానీ బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీతో పూర్తి విభేదంగా పుట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. వాజపేయి గారు వ్యవస్థాపక సభ్యులు, అప్పటికే ఆర్ఎస్ఎస్లో క్రియాశీల సభ్యత్వం ఉన్న వ్యక్తి వాజపేయి గారు. అయినా కూడా పదమూడు రోజులకి పడిపోయింది పార్టీ. ఇవాళ అదే బీజేపీ పార్టీ ఈ దేశాన్ని పూర్తిగా పరిపాలిస్తుంది. బీజేపీ చేసిన ఇంకో చిన్న మ్యాజిక్ ఏంటంటే మతం.
మతం, హిందూ మతం ఎవరైతే ఉంటారో వారు బీజేపీ అని, నాన్ హిందూ బీజేపీకి వ్యతిరేకం లేదా కాంగ్రెస్కి అనుకూలం అని చెప్పడం ప్రారంభించారు. సహజంగా ఇప్పుడు ఏమైంది, ఈ దేశంలో ఉన్న ప్రజలు హిందూ మతస్థులు కాబట్టి బీజేపీ అనుకుని బీజేపీకి ఓట్లు గుండు ఒత్తగా వేసారు. బీజేపీ పార్టీ సక్సెస్ అయింది. అయితే హిందువులమే కానీ బీజేపీ ఓటేయం అని చెప్పేసి బీజేపీ పార్టీకి వ్యతిరేక ఓటు వేయటం జరిగింది. అయితే ఇప్పుడు బీజేపీ తీసుకుంటే అంటే అసలు గాంధీ వంశాన్ని ప్రశ్నిద్దాం అంటే మతం ద్వారా ఈ దేశంలో ప్రజలను రెండు ముక్కలుగా విభజించారు. హిందూ, నాన్ హిందూ. హిందూ అనేవాళ్ళు బీజేపీకి అనుకూలం, నాన్ హిందూ అనేవాళ్ళు బీజేపీకి వ్యతిరేకం లేదా కాంగ్రెస్కి అనుకూలం. ఇప్పుడు కొత్తగా రెండు ముక్కలు విభజించి ఇప్పుడేం చేస్తానంటే, ఇందిరాగాంధీ ఎవరిని చేసుకుంది, రాహుల్ గాంధీకి ఏం పేరు వస్తుంది, ఏ క్యాస్ట్ వస్తుంది, రాహుల్ ఖాన్ అని కొన్ని వాట్సాప్లో రాహుల్ ఖాన్తో కొన్ని వాట్సాప్ న్యూస్లు స్ప్రెడ్ చేయడం స్టార్ట్ చేశారు స్టార్ట్ చేశారు. అంటే ఇప్పుడున్న సామాజిక మాధ్యమాల ద్వారా రాహుల్ ఖాన్, రాహుల్ ఖాన్, రాహుల్ ఖాన్ అని. అయితే మరి కాంగ్రెస్ వాళ్ళు తను చేసిన గొప్పని చెప్పుకోలేకపోతున్నారు. ఇక్కడ ఒక విషయం మనం పూర్తి గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చారు కాబట్టి, అంటే సారీ బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మీకు వ్యతిరేకం అనుకుంటే పొరపాటు. బీజేపీ పార్టీ నుంచి చేస్తున్న ప్రచారం ఎలా ఉంది అంటే, ఈ దేశంలో అసలు కాంగ్రెస్ లేకుండా చేద్దామని చేస్తున్నారు. అంటే మతాన్ని ఎంత బాగా ప్రజల్లోకి చొచ్చిస్తున్నారంటే, రాహుల్ ముస్లిమ్స్తో ఉన్న సంబంధాలు, సారీ రాహుల్ ఖాన్ అని ముస్లిమ్స్తో ఉన్న సంబంధాలు, వీటి గురించి విపరీతమైన ప్రచారం చేస్తున్నారు. మరి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులకు మరి మీరు మీ పార్టీ గురించి ప్రచారం చేయలేరు, ప్రతిపక్షం మీద యుద్ధం ప్రకటించలేరు, మరి అభివృద్ధిలో కూడా వెనకబడుతున్నారు. మరి కేంద్రంలో ఉన్నటువంటి మీ జాతీయ స్థాయి పార్టీని కూకట వేలుతో సహా పీకలను చూస్తున్న బీజేపీ మీకు శత్రువా, బీఆర్ఎస్ మీకు శత్రువా? బీఆర్ఎస్ ఉంటే రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది లేదా ప్రతిపక్షంలో ఉంటుంది. కానీ జాతీయ స్థాయిలో మీ పార్టీ సున్నా అయ్యే పరిస్థితి ఉంది. మరి ఆ సున్నాను కాపాడుకుంటారా? వాళ్ళు చేసే వ్యతిరేకమైన ప్రచారాన్ని తిప్పికొట్టగలుగుతారా? తిప్పికొడితే మంచిది, లేదు అంటే జాతీయ స్థాయిలో కూడా మీ పార్టీ గుండు సున్నా.
నమస్తే.